హాయ్ రా.
హారా.
ఎరా పొద్దునే ఎక్కడికి రెడీ అయ్యావు?
ఇంటర్వ్యూకి రా.
ఈసారన్నా కొడతావా?
డౌటేరా.
నీ ఒక్కసారన్నా కాన్ఫిడెంట్గా ఈసారి నాకు జాబ్ పక్కా అని చెప్పవారా? నిన్ను నిలబెట్టేది నీ కాన్ఫిడెన్సే, గుర్తుపెట్టుకో.
ఆ కాన్ఫిడెన్స్ రావాలంటే ఉండాల్సిన కంటెంట్ అది, నువ్వు గుర్తుపెట్టుకో.
నాకే పంచా?
సరే గానీ మీ ఫ్రెండ్ శేషుగడు ఎలా ఉన్నాడు?
ఆడికేంట్రా డల్లాస్ కింగ్.
ఓహో, రెసిషన్ వల్ల అక్కడ జాబ్స్ అన్ని పీకేస్తున్నారంటగా.
రిసిషనా అంటే ఏంటి?
ఆర్థిక మాంద్యం.
ఆర్థిక మాంద్యం కొంచెం అర్థమయ్యేలా చెప్పరా.
దేశంలో బిజినెస్ గ్రోత్ సడన్గా పడిపోవడం, సో కంపెనీ సరిగ్గా శాలరీలు ఇవ్వలేక ఎంప్లాయీస్ని జాబ్ నుంచి పీకేయడం.
అవునా?
అవును, మీ డల్లాస్ కింగ్ జాగ్రత్త. వస్తా.
వీడేంటి ఇలా అంటున్నాడు? ఒకవేళ ఇదే నిజమైతే మన మెయింటెనెన్స్కి దెబ్బడిపోద్ది. అర్జెంట్గా మావాడికి కాల్ చేసి కనుక్కోవాలి.
హలో,
మా,
చెప్పరా.
నువ్వు బాగానే ఉన్నావు కదా?
నాకేంట్రా? ఏ
అదేరా, అదేదో ఆర్థిక మాంద్యం వల్ల జాబ్స్ అన్నీ పీకేస్తున్నారట కదా.
<laughs> చచా, అలా ఎవరిని పడితే వాళ్ళు పీకర్రా. అయినా మన గురించి తెలుసు కదా, మనం లేకపోతే ఇక్కడ చాలా ప్రాబ్లం అయిపోద్దిరా.
నీ జాబ్ అయితే సేఫే కదా?
ఫుల్ సేఫ్, నువ్వేం టెన్షన్ పడక్కర్లా.
అమ్మయ్యా, ఇప్పుడు నా హార్ట్ బీట్ మళ్ళీ నార్మల్ కొట్టుకుంటుంది.
ఎందుకురా నేనంటే మీకు అంత లవ్వు?
నీ జాబ్ లేకపోతే చిచి, అదే నువ్వు లేకపోతే నిన్ను నమ్ముకున్న మేమంతా ఏమైపోవాలరా.
అరే ఇంతకు మించి ఒక్క డైలాగ్ కూడా చెప్పొద్దురా, ఎమోషనల్ అయిపోతా.
సరేమో, నేనుంటా.
ఉంటారా, బాయ్.
బాయ్ మా.
ఏంటి మా వాళ్ళకి నా మీద ఇంత ప్రేమ అనుకుంటున్నారా? అంత లేదు. ఎవ్రీ మంత్ ఈఎంఐ వాడి కాల్స్ అన్నా లేట్ అవుతాయేమో కానీ వీళ్ళ నుంచి వచ్చే కాల్స్ మాత్రం అస్సలు లేట్ అవ్వవు, టైంకి వచ్చేస్తాయి. అది మ్యాటర్. భయ్యా ఒక ఛాయ్. ఏంటి షాక్ అయ్యారా? నా జాబ్ ఎప్పుడో బీకింది. నేను ఇండియా వచ్చి ఆల్రెడీ నెలైంది. ఈ విషయం మా వాళ్ళకి తెలిస్తే ఇంకంతే. అందుకే ఎవరికీ తెలియకుండా సిటీకి దూరంగా దిల్సుఖ్ నగర్లో ఉంటున్నాను. అన్నట్టు ఈ విషయం ఎవరికి చెప్పొద్దే.
అలాగే.
Where is the party boss, where is the party? రే కొంచెం నీ ఫోన్ ఇరా, నా ఫోన్కి సిగ్నల్ లేదు. ఏంటి ఐఫోనే? ఏ మోడల్ రా?
11 Pro.
అవునా, ఒక మాట చెప్పాల్సింది కదరా, మావాడికి చెప్పి డల్లాసుని తెప్పించేవాడిని. ఈసారి ఏమన్నా కొనాలంటే చెప్పు రోయ్, మా వాడికి చెప్పి తెప్పిస్తాను.
అవునా? అయితే 2 కడ్రాలు తెమ్మను.
బాగా బలిసిందిరా నీకు. సర్లే, డల్లాస్ డ్రాయర్లు వేసుకోవాలన్నా అదృష్టం ఉండాలి. ఆకాశాన సూర్యుడుండడు, ఫోను ఎవరు? హలో బాబాయ్, ఏంటి విశేషాలు? ఏంటి వచ్చేటప్పుడు హైదరాబాద్ నుండి స్వెటర్లు తేవాలా? ఎందుకు బాబాయ్, మావాడికి చెప్పి డల్లాస్ నుండి తెప్పిస్తా. ఏంటి ఓకేనా? బాయ్. <laughs> వెన్నెల్లు హాయ్ హాయ్, మల్లెల్లు హాయ్. హే లిల్లీ, ఎక్కడ పోతున్నావు?
చిన్న పనిమే పోతున్నారా?
అవునా, ఎట్టో అది?
మా పప్పికి క్రాసింగ్ చేయించాలి, నీకు తెలిసిన మేల్ బ్రీడ్స్ ఉంటే చెప్పవా?
ఓ సంతేనా, మా ఫ్రెండ్ డల్లాస్లో ఉంటాడు. ఒక పని చేద్దాం, ఈ పప్పిని డల్లాస్ పంపించేద్దాం. ఓకేనా? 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 అమ్మా, ఇప్పుడు నేనేం తప్పుగా మాట్లాడానని డల్లాస్లో మంచి క్వాలిటీ బ్రీడ్స్ ఉంటాయని అలా అన్నాను అంతేగా. ఛీ! చల్ల చల్లగా గాలి, చల్లంటే గుర్తొచ్చింది. మావాడు ఏం చేస్తున్నాడు, అర్జెంట్గా ఫోన్ కొట్టేయాలి.
వీడేంటి ఈ టైంలో చేస్తున్నాడు? <laughs> హా మావా.
మా ఏం చేస్తున్నావురా?
ఏం లేదురా, ఇప్పుడే మసాలా దోశ తినొచ్చి థమ్స్అప్ తాగుతున్నా.
ఓడి అమ్మ, ఏంటి అక్కడ కూడా పెట్టేశారా?
ఆ మావా, ఈ మధ్యనే పెట్టారు. మన తెలుగు వాళ్ళ రెస్టారెంటే. ఇలా Dallas లో వీధి కొట్టుంది.
ఇంకేం మా, అక్కడ చాలా ఎలా ఉంది?
నీకు తెలిసిందే కదరా, మన దగ్గర చలేస్తే స్వెటర్లు వేసుకుంటారు, ఇక్కడ హీటర్లు వేసుకుంటారు. ఎవరు భయ్యా నువ్వు? నీ ప్రాబ్లం ఏంటి?
సరే సరే, వస్తున్నా, ఫోన్ పెట్టి.
మా ఉన్నా?
ఉన్నామా.
ఏం లేదురా, ఆ రాజేష్ గాడు iPhone 11 Pro కొని బాగా బిల్డప్ కొడుతున్నాడు. అవును మా, అన్నిటికన్నా మ్యాక్స్ iPhone 14 Pro Max అంట కదా, అదొకటి తెచ్చేయి.
అవును.
ఓకేనా?
మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నోడు చూటి వెళ్దాం అన్నాడంట. <laughs> తీసుకొస్తాను మావా, నీకోసం ఫోన్ తీసుకురాలేనా?
ఓకే మా, సరే బాయ్.
బాయ్రా, ఉంటాను. నీ ఐఫోన్ తీసుకురావాలా?
iPhone 14 Pro Max. ఎడ్రా, ఏడు విశేషాలు?
ఏం లేదు, మీ వాడు Dallas లో ఉన్నాడంట కదా.
అవును, యా.
ఏం లేదు, ఇలానే మావాడొకడు నాకు వాడు తెలుసు వీడు తెలుసు అని సొల్లు చెప్పేవాడు.
అంటే అంటే you people doubting me? 1 second, ఇప్పుడే ఇప్పుడే మావాడికి వీడియో కాల్ చేస్తాను. అయ్యా, ఒక్కొక్కడికి వాయించి పాడేసింగ్స్. ఇప్పుడు నేను వీడియో కాల్ చేసి మావాడు బిజీగా ఉండి లిఫ్ట్ చేయకపోతే వీళ్ళ ముందు నా పరువు పోతుంది. అమ్మని రే, నేను డైరెక్ట్గా వీడియో కాల్ చేశాను అనుకో, ఆడు బిజీగా ఉండి లిఫ్ట్ చేయకపోవచ్చు, it might happens. అందుకే ఫస్ట్ నార్మల్ కాల్ చేస్తాను, ఆడు ఫ్రీ ఉంటే అప్పుడు వీడియో కాల్ చేస్తాను. ఏంటి ఓకేనా?
Okay okay.
Rameswaram వెళ్ళినా శనేశ్వరం వదలనట్టు వీడొకడు నా ప్రాణానికి.
చెప్పమా.
మా ఫ్రీయేనా?
ఫ్రీయరా, సండే రోజు ఏం పనులు ఉంటాయిరా?
అయితే మాట్లాడొచ్చు కదా.
విచ్చలవిడిగా ఎంతసేపు కావాలన్నా మాట్లాడచ్చు. చుట్టుపక్కల ఏ గొట్టం గడుగు లేడు.
ఫోన్లో ఛార్జింగ్ ఫుల్గా ఉంది కదా, ప్రెసెంట్ అయితే ఎక్కడికి వెళ్ళావు కదా?
ఫుల్గా ఛార్జింగ్ ఉంది, ఎక్కడికి వెళ్ళట్లేదు, ఫ్రీగా ఉన్నా.
అయితే వెంటనే వీడియో కాల్ చేస్తాను, లిఫ్ట్ చేయి. బాయ్.
ఇప్పుడు టైం 11 అయింది, అంటే Dallas లో నైట్ 11. వీడు కాల్ చేస్తే దొరికిపోతా.
మా వాడు లిఫ్ట్ చేస్తాడు, ఒక్కొక్కడికి ఉందిరా.
ఏం చేయాలి? దీనమ్మ కట్ చేద్దాం.
అంటే డల్లాస్ కదా, నెట్వర్క్ ఇష్యూలు ఉంటాయి. ఇంకొకసారి చేస్తా.
ఓకే ఓకే.
అబ్బా మళ్ళీ కాల్ చేస్తున్నాడు. వీడు వదిలేలా లేడు. అర్జెంటుగా చీకటి కొన్న ప్లేస్కి వెళ్ళిపోవాలి.
అంటే మావాడు అక్కడ చాలా బిజీ కదా, అందుకే కొంచెం లేపట్లేడు. ఇంకొకసారి ట్రై చేద్దాం. Will try once again, okay?
కానీ కానీ
Or last time, okay? అమ్మని మళ్ళీ కట్ చేశారా?
హేరా, అయితే ఎన్ని రోజులు మీ ఫ్రెండ్ Dallas లో లేడనమాట. మాతో సొల్లు చెప్పావు కదా.
చేశాడ్రా చేశాడ్రా చేశాడ్రా, మావాడు ఫోన్ చేశాడ్రా. చూడు చూడురా చూడు.
ఏముందిరా అంత చీకటేగా?
ఏరా ఆడియో ఒకటే వినిపిస్తుంది, వీడియో కనిపించట్లేదు.
మావా ఇందాక నీతో మాట్లాడుతున్నప్పుడు ఫోన్ వాష్రూమ్లో పడిందిరా, టచ్ పని చేయట్లేదు అండ్ పవర్ కూడా పోయింది, సో చీకటిగా ఉంది.
అవునా? పోనీ క్యాండిల్ అయినా వెలిగించాల్సింది కదరా.
అంటే ఇందాక నాకు ఫీవర్ ఉందన్న విషయం నీకు చెప్పడం మర్చిపోయా మావా.
అయ్యో
ఇప్పుడు క్యాండిల్ వెతికి దాన్ని వెలిగించే ఓపిక లేదురా.
అయ్యో మా చూసారా పాపాత్ములారా, మాడికి ఫీవర్ అయినా నా కోసం వీడియో కాల్ చేశాడ్రా.
ఫీవర్ అయితే వీడియో కాల్ చేయరా?
Dallas లో చేరేమో.
అయినా ఏం పర్లేదు మావా, మీరందరూ నాకు కనపడుతున్నారు.
ఏం లేదురా, మా వాళ్ళతో మాట్లాడుతుంటే కాల్ చేశాను, మాట్లాడరా.
హాయ్ నా, హాయ్ హాయ్
హాయ్.
హాయ్ రా తమ్ముళ్ళు, ఏంటో మీ పిచ్చి ప్రేమ.
అన్నా. అడగాలంటే అదోలా ఉంది. వచ్చేటప్పుడు ఒక లాడ్జ్.
రే అటు ఫీవర్ అంటే ఏంట్రా మీరు? మా సర్లే నువ్వు రెస్ట్ తీసుకో, నేను మళ్ళీ కాల్ చేస్తా, సరేనా?
ఓకే మావా, బాయ్.
బాయ్. ఎరా ఇప్పటికైనా క్లారిటీ వచ్చిందా?
ఫుల్గా క్లారిటీ వచ్చిందిరా.
బయలుదేరండి.
అమ్మయ్యా, ఇప్పుడు అమ్మా మొత్తం వినేసావా? ఎవరు భయ్యా నువ్వు? నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఫాలో అవుతున్నావు. రేయ్ మాట్లాడరా. రే నిన్నే ఏమన్నా మాట్లాడరా.
భయా భయా కొట్టద్దు ప్లీజ్.
ఎవడు భయ్యా వీడు? నేను ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అవుతున్నాడు వీడు నన్ను.
ఇతను కొంచెం మెంటల్ ఇల్ పర్సన్ భయా.
ఏ ఏమైంది?
Dallas లో జాబ్ పోయింది, ఇండియా వచ్చాడు. ఆ విషయం ఎవరు తెలియకుండా మెయింటైన్ చేస్తూ చేస్తూ చేస్తూ
తర్వాత కంప్లీట్ చేయరా.
ఇలా అయిపోయాడు.
అంటే రేపు ఫ్యూచర్లో నా పొజిషన్ కూడా.